ఆ అక్షకుమారుణ్ణి అలా సంహరించారు. మొట్టమొదటిసారి జీవితంలో రావణాసురుడికి తనవాడన్నవాడు చచ్చిపోవడం అంటే బాధ ఎలా ఉంటుందో అర్థమైంది. ఇప్పటి వరకు అందరినీ చంపడం, అందరినీ బాధ పెట్టడం తెలుసు. తన దాకా ఆ బాధ వచ్చేటప్పటికి బాధ అంటే ఏమిటో అర్థమైంది. ఇప్పుడు అర్థమైన వాడు మారే అవకాశం పొందాలి అంటే రావణాసురుడికి మాట చెప్పే ముందు ఆయన మనసుని ఎంత అధ్యవసాయంతో సిద్ధం చేయడానికి అవకాశం ఉంటుందో అంత సిద్ధం చేసి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు హనుమ. అయినా వాడి తలకెక్కదది విచిత్రం. ఇప్పుడు ఇంద్రజిత్ వంక చూశాడు. చూసి అన్నాడు, నిన్ను నేను పంపకూడదు. 48వ సర్గ, ఈ సర్గ పారాయణ చేస్తే ఏలినాటి శని దోషం కూడా ఉపశమిస్తుంది అని. కాబట్టి ఆ ఇంద్రజిత్ వంక చూసి అన్నాడు, నీవు యుద్ధానికి బయలుదేరి వెళ్ళవలసి ఉంటుంది. నిన్ను నేను యుద్ధానికి పంపకూడదు, నువ్వు చిన్నవాడివి, కానీ ఇక నేనే వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. అది సామాన్య వానరం కాదు, దాన్ని చంపడం కాదు, అసలు దాని వేగాన్ని ముందు నిగ్రహించి పట్టుకోవాలి. నువ్వు నీకు వచ్చినటువంటి అస్త్ర విద్యల యొక్క మంత్రములన్నీ బాగా ఆమ్నాయం చేస్తూ వెళ్ళు. బ్రహ్మాస్త్రాన్ని బాగా స్మరించు. బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి ఆ వానరము యొక్క వేగాన్ని తగ్గించి ముందు పట్టుకో, పట్టుకుని తీసుకురా. అవధ్యుడు, ఆయన్ని చంపడం అంత తేలిక కాదని నాకు అర్థమవుతోంది. ఎందుకంటే నేను చూసి ఇప్పటి వరకు ఏ వానరమునందు అంత తేజస్సు, అంత వేగం, అంత గమనశక్తి, అంత లాఘవం నేను ఎరగను. వాయువుతో గరుత్మంతుడితో సమానమైన వేగంతో ఉన్నాడు ఈ వానరం అన్నాడు. అన్న తర్వాత ఇంద్రజిత్ బయలుదేరాడు. ఉత్తరాఖండలో అగస్త్య మహర్షి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే రామచంద్రమూర్తి అడిగారు, రావణుడికి ఇంత పరాక్రమం ఎక్కడిది అని. అగస్త్య మహర్షి అన్నారు, రావణుడు కాదు ప్రమాదకారి, అంతకన్నా ప్రమాదకారి ఇంద్రజిత్ అని చెప్పారు. నిజంగా మీరు ఉత్తరాఖండలో ఇంద్రజిత్ గురించి చదివితే, ఎదర యుద్ధకాండ వస్తోందిగా, యుద్ధకాండలో ఇంద్రజిత్ గురించి చదివితే ఇంద్రజిత్ యుద్ధం చేసినంతసేపు మనం ఎంత బెంగ పెట్టుకుంటామో తెలుసా అండి? అసలు రావణ సంహారం అవుతుందా అని బెంగ పెట్టుకుంటాం. ఒక స్థితిలో అయితే మొదటిసారి యుద్ధకాండ, అదే మొట్టమొదటిసారి జీవితంలో రామాయణం చదవడం అయితే ఇంద్రజిత్ యుద్ధం చదువుతూ ఉంటే అసలు రాముడు గెలుస్తాడా అని అనుమానం వస్తుంది. ఎందుచేత అంటే ఒకానొకప్పుడు రావణాసురుడు ఇంద్రుడితో యుద్ధం చేయలేక యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇంద్రజిత్ వచ్చి ఆయనకి మేఘనాథుడని పేరు. మేఘాలను సృష్టించి మాయతో ఇంద్రుణ్ణి పట్టుకున్నాడు. పట్టుకుని బంధించి తండ్రిని వచ్చి నిద్రలేపాడు. నానా ఇంద్రుడిని పట్టుకున్నాను, రా ఇంటికి వెళ్ళిపోదామని తీసుకెళ్లి కారాగారంలో పారేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు విడిపించుకోవడానికి లంకాపట్టణానికి. వచ్చి పాకశాసనుడయ్యా ఇంద్రుణ్ణి విడిచిపెట్టన్నారు. అంటే ఆయన అన్నాడు, ఇంద్రుణ్ణి విడిచిపెడితే నాకేమిస్తా అన్నాడు. నీకేం కావాలో అడుగన్నాడు. నాకు అవధ్యుడనై, అంటే నేను మరణించకుండా వరమిమ్మన్నాడు. సమస్త భూతములు మరణిస్తాయి, ఆ వరం ఎలా కుదురుతుంది? ఇంకొక మాట అడుగు.
నేను యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక హోమం చేసి బయలుదేరుతాను. ఆ హోమాన్ని పూర్తి చేసి నేను వెడితే నేను ఎవ్వరికీ కనపడకూడదు, నాకు అపజయం అన్నది ఉండకూడదు, ఎవరినైనా తెగటార్చగలగాలి. నేను ఎప్పుడైనా హోమాన్ని పూర్తి చెయ్యకుండా పీటల మించి లేచిపోయి యుద్ధానికి వెడితే ఆ రోజే నాకు మరణం కలగాలి. అలా వరం ఇమ్మన్నారు. ఇచ్చారు బ్రహ్మగారు, ఇచ్చి ఇంద్రుడిని విడిపించుకున్నారు. అందుకే ఇంద్రజిత్ అని బిరుదు. ఆ ఇంద్రజిత్తు ఎంత ఘోరాన్ని సృష్టించాడో తెలుసా అండి? రేపు ప్రారంభం అవుతుందిగా యుద్ధకాండ, మీరు విందురు గాని ఒళ్ళు గగురు పొడుస్తుంది, జలధరిస్తుంది, పులకరించదు. కొంతమంది జలధరింతకు పులకరింత, పులకరింతకి జలధరింత అంటారు. బా శుభవార్త వినేటప్పటికీ నా ఒళ్ళు జలధరించింది అంటారు. జలధరిస్తే భయం అసహ్యం, పులకరిస్తే సంతోషం. పులకరింత పులకరింత కావాలి, జలధరింత జలధరింత కావాలి. మా ఆయన్ని చూస్తే నా ఒళ్ళు జలధరిస్తుంటుందంటే అసహ్యంగా ఉంటుంది, అలా అనకూడదు, పులకరిస్తుంది అనాలి. పులకరింత ఎక్కడో జలధరింత ఎక్కడో తెలుసుకుని మాటని ప్రయోగించాలి. కాబట్టి మన ఒళ్ళు జలధరిస్తుంది ఇంద్రజిత్ యొక్క యుద్ధాన్ని వింటుంటే. అటువంటి ఇంద్రజిత్ యుద్ధానికి బయలుదేరాడు. ఆయన రథానికి కట్టబడేటటువంటివి, ఆయన రథం ప్రాకృతమైనటువంటి నిర్మాణం కాదు, అది యజ్ఞంలోంచి బయటికి వచ్చినటువంటి రథం. దానికి గుర్రాల్ని కట్టరు, గాడిదల్ని కట్టరు, దానికి 4 సింహాలు లాగుతాయి ఆ రథాన్ని. అంటే ఆయన పరాక్రమం ఎటువంటిదో మీరు చూడండి. ఇంద్రజిత్ అంటే 4 సింహములను పూంచినటువంటి రథం మీద వచ్చాడు. ఇంద్రజిత్ అంటే రామాయణంలో గురి చూసి లక్ష్యాన్ని కొట్టాడంటే పడిపోవలసిందే, అంత లక్ష్యశుద్ధి కలిగినటువంటి మొనగాడు. అటువంటి ఇంద్రజిత్తు ఒక్క బాణంతో కొడదామని చూశాడు. బాణ పరంపర కురిపించాడు మండలాకారంగా ధనస్సు తిప్పి. అంటే ఇలా పట్టుకోవడం మానేసి ఇలా పట్టుకుంటారు. పట్టుకుంటే ఏకకాలమనందు అనేక బాణములు విడిచిపెడతారు. ఇన్ని విడిచిపెట్టినా దొరకకుండా బాణాలకి బాణాలకి మధ్యలోంచి తిరుగుతున్నారు hanuman. ఈ హరివీరుడి యొక్క వేగాన్ని ముందు ఆపితే తప్ప ఈయన్ని పట్టుకోవడం కుదరదు, ఈయన్ని కొట్టలేము. కాబట్టి ఈయన్ని ముందు అస్త్రము చేత బంధించాలి. అస్త్రము అంటే మంత్రశక్తితో ఉంటుంది. కాబట్టి ఈయన్ని పట్టుకోవాలంటే సామాన్యమైన అస్త్రం సరిపోదు, బ్రహ్మాస్త్రం వేస్తాను అనుకున్నారు. ఒక్కసారి బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టారు. విడిచిపెడితే అది వచ్చి హనుమ యొక్క వేగాన్నంతటినీ తగ్గించి ఆయన్ని పట్టుకుంది. కానీ హనుమకి వరం ఉంది, ఒక గౌరవానికి. హనుమ బ్రహ్మగారు అంటే మహానుభావుడు, ఈ లోకములన్నింటినీ సృష్టించిన వాడు, పితామహుడు. ఆయన ఎందుకు గౌరవం ఉండాలి కదండి. ఇంటి పెద్ద ఆయన అంటే ఆయన మీద గౌరవం ఉండాలి. అంతేగాని ఆయన చెప్తే మాత్రం ఎవరికండి అంటే ఇంకేమిటా గౌరవం? కాబట్టి ఆయన కొంచెం సేపు అలా కట్టుబడ్డట్టు కట్టుబడ్డారు, కానీ ఆయన ఏం కట్టుబడ్డారు కాబట్టి వదిలేసింది బ్రహ్మాస్త్రం. కానీ తత స్వయంభువైర్మంత్రై బ్రహ్మాస్త్రం అభిమంత్రితం hanuman చింతయామాస వరదానం పితామహాత్. నాకు బ్రహ్మగారి వరం ఉంది, ఈ బ్రహ్మాస్త్రం నన్నేం చేయదు, జ్ఞాపకానికి తెచ్చుకున్నారు. ఎప్పుడైతే ఆయన ఒక్కసారి కింద పడ్డారో అంతే చాలని ఆ రాక్షసులందరూ గబగబా పరిగెత్తుకొచ్చారు. తాళ్లు కనపడితే తాళ్లు, తప్పెట్లు కనపడితే తప్పెట్లు, గుడ్డలు కనపడితే గుడ్డలు, అన్నిటితో ఆయన కట్టేశారు. సబద్ధస్త్రేణ వల్కేనా విముక్తో స్త్రీణ వీర్యవాన్ అస్త్రబద్ధంస్య చాన్యం హీనబంధమనువర్తతే.
బ్రహ్మాస్త్రానికి ఒక గౌరవం ఉంటుంది. బ్రహ్మాస్త్రంతో కట్టుబడిన వాడిని ఇంకో దాంతో కట్టారనుకోండి, బ్రహ్మాస్త్రం వదిలేస్తుంది. బ్రహ్మాస్త్రం వదిలేసింది అనుకోండి, ఇంకా మళ్ళీ సూర్యోదయం అయ్యే వరకు ఇంకో అస్త్రం కట్టడం. కాబట్టి ఆయన తలుచుకుంటే ఆ రోజే లంకాపట్టణాన్ని అంతటి సముద్రంలో ముంచేయగలరు. ఎందుకంటే ఇంకా ఏ అస్త్రం కట్టలేదు ఆయన. ఇంద్రజిత్ చూశాడు ఈ విషయాన్ని. అహో మహత్కర్మ కృతం నిరర్ధకం నరాక్షసైర్మంత్రగతిర్విముష్ట పునశ్చనస్త్రే విహతేస్త్రమన్య ప్రవర్తితా సంశయతాత్మ సర్వే. ఇప్పుడు నేను మళ్ళీ బ్రహ్మాస్త్రం వెయ్యడమో కుదరదు, ఇంకొక ఏ అస్త్రం వేసినా పట్టుకోదు. సూర్యోదయం వరకు ఇంకా ఈ హరివీరుణ్ణి ఆపడం సాధ్యం కాదు. ఎంత పని చేశారా వీళ్ళు, బట్టలతో తాళ్లతో ఆయన్ని కట్టారు, లేనిపోని ప్రమాదాన్ని తీసుకొచ్చారు అనుకున్నారు. ఆయన అనుకున్నారు మనసులో, సరే ఎంతసేపు యుద్ధం చేస్తాను, చూడాలి కదా 10 తలల పురుగుని, ఏదో నాలుగు మాటలు చెప్పాలి కదా, సరే చూద్దాం అనుకున్నారు. ఈయన్ని పట్టుకున్నారు, కర్రలతో కొడుతున్నారు, తాళ్లతో కట్టారు, ఈడ్చుకుంటూ రావణాసురుడి యొక్క సభామంటపంలోకి తీసుకెళ్లారు.